బంగారం ధర 90,000 రూపాయల సమీపానికి చేరింది. ఈ నేపథ్యంలో బంగారం కొనుగోలు చేయడం అనేది సామాన్యుడికి అందనంత దూరమైన కలగా మారిపోయింది. సరిగ్గా 25 ఏళ్ల క్రితం బంగారం ధర కేవలం 5,000 రూపాయలకు ఒక తులం ఉండేది. అలాంటిది ప్రస్తుతం 90,000 రూపాయలకు చేరింది. అంటే బంగారం ధర దాదాపు 45 రెట్లు పెరిగిందని అర్థం. ఇంత త్వరగా ఏ ఇతర అసెట్ క్లాసెస్లో కూడా నిర్దిష్టంగా పెరుగుదల నమోదు కాలేదు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో మీరు కొనుగోలు చేసిన భూమి సమానంగా అభివృద్ధి చెందదు. ఉదాహరణకు నగరం సమీపంలో ఉన్న భూమి కొనుగోలు చేస్తే భవిష్యత్తులో భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. అదే అభివృద్ధికి దూరంగా ఉన్న ప్రాంతంలో భూమిని కొనుగోలు చేసినట్లయితే దాని విలువ అంత వేగంగా పెరగదు. ఇలా రియల్ ఎస్టేట్ రంగంలో ఒక్కో ఏరియాలో ఒక్కో రకం ధరలతో భూమి విలువ ఉంటుంది. అదే బంగారంలో అయితే అంతా ఒకటే ఉంటుంది. ఎప్పుడు కొనుగోలు చేసినా, ఏ రూపంలో కొనుగోలు చేసినా బంగారం ధర పెరిగినప్పుడు మీ వద్ద ఉన్న బంగారం విలువ కూడా పెరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం భారత స్టాక్ మార్కెట్ ప్రధాన సూచీలైన సెన్సెక్స్, నిఫ్టీలతో బంగారం ధరను పోల్చి చూద్దాం. ఏది ఎక్కువ లాభాన్ని అందించిందో ఇప్పుడు తెలుసుకోవచ్చు. 2000 సంవత్సరంలో సెన్సెక్స్ సూచి సుమారు 5,000 పాయింట్ల వద్ద ఉండగా, అదే సమయంలో నిఫ్టీ 1,500 పాయింట్ల వద్ద ఉంది. 2000 సంవత్సరంలో బంగారం ధర ఒక తులం అంటే 10 గ్రాములు 4,400 వద్ద ఉంది. 2024లో సెన్సెక్స్ 85,000 పాయింట్లను టచ్ చేసింది. అంటే దాదాపు 1,300% పెరిగింది. ఇక 2024లో నిఫ్టీ 26,000 పాయింట్ల వద్ద ఆల్ టైమ్ రికార్డు స్థాయిని తాకింది. అంటే దాదాపు 2,400% పెరిగింది. 2000 నుండి 2025 వరకు బంగారం ధర సుమారు 1,800% పెరిగింది. ఇదిలా ఉంటే స్టాక్ మార్కెట్తో పోల్చి చూస్తే బంగారం ఎక్కువ రాబడి ఇచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి అంటే వివిధ రూపాల్లో ఉంటుంది. మీరు ఎంపిక చేసుకున్న స్టాక్స్లో పెట్టుబడి పెట్టడం లేదా మ్యూచువల్ ఫండ్స్ రూపంలో పెట్టుబడి పెట్టడం వంటివి ఉంటాయి. సెన్సెక్స్ అదేవిధంగా నిఫ్టీ సూచి పెరిగినంత మాత్రాన మన పోర్ట్ఫోలియో మొత్తం కూడా పెరుగుతుందని అనుకోవడం పొరపాటే అవుతుంది. అదే సమయంలో బంగారం అనేది ఏక మొత్తంలో ధర పెరుగుతుంది. బంగారం ధర పెరుగుదల అనేది ఒకే రకంగా ఉంటుంది. క్వాలిటీలో తేడా ఉంటుంది తప్ప బంగారం ధర పెరుగుదల అనేది అన్ని దేశాల్లోనూ దాదాపు ఒకేలా ఉంటుంది. అందుకే బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడి సాధనంగా భావిస్తారు. బంగారంలో పెట్టుబడి పెట్టేందుకు ఇన్వెస్టర్లు తమ ఆసక్తిని ఎక్కువ కనబరుస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.